మా పార్టీ అగ్రనాయకత్వం ఈ అదానికి సంబంధించిన రిలేషన్షిప్ ఏదైతే ఉందో మోదీ ప్రభుత్వంతో కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కానీ చాలా క్లోజ్గా, ఇది ఒక ఆలిగార్కీ మాదిరి, అంటే ఒక క్రోనీ క్యాపిటలిజం ఏదైతే ఉందో ఇది క్లియర్గా ఇక్కడ డిస్ప్లేలో ఉంది అనేది ఒక మా పార్టీకి సంబంధించిన స్టాండ్. దీనికి ఒక ఎవిడెన్స్ అనేది మేము మల్టిపుల్ టైమ్స్ ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ మోడీ అదానీ వేరు కాదు, మోడీ అదానీ కలిస్తే మోదాని అనే ఒక యాంగిల్లోనే ప్రజల ముందు మేము వాళ్ళకి మధ్యలో జరుగుతున్నటువంటి ఏదైతే డీలింగ్స్ ఉన్నాయో అన్నీ కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం గడిచిన కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే వీటి వల్ల ప్రజలకు సంబంధించిన వనరులు, ప్రజలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఒక కంపెనీ చేతుల్లో ఏ విధంగా కేంద్రీకృతమవుతున్నాయో అవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ప్రజలను ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచన చేసినట్టయితే మెజారిటీ ఆఫ్ the see పోర్ట్లు, అంటే మన రవాణాకు ముఖ్యమైనటువంటి సీ పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని sea ports, majority of the sea ports అన్ని కూడా ఈరోజు అదాని కంట్రోల్లో ఉన్నాయి. సీ పోర్ట్స్ ఇంకా చాలా ఉన్నట్టు ఎయిర్పోర్టులను కూడా అదాని కంట్రోల్లోకి తీసుకుపోయింది. ఇవి రెండు కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ముఖ్యమైనటువంటి మైనింగ్ రంగం కానీ, లేకపోతే పవర్ రంగం కానీ, లేకపోతే అనేక కీలకమైన రంగాలు ఈరోజు సిమెంట్ చూసుకున్న వాళ్ళ చేతిలోనే, ఇవేవి చాలా ఉన్నట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లలో కూడా మళ్ళా అదానీనే, ఆఖరికి ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టర్ని కూడా వదిలిపెట్టుకోకుండా ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా అదేవిధంగా కొన్ని అనుమానాలు ఏవైతే ఉన్నాయో ఎఫ్సిఐని కూడా కొద్దిగా అదానీనే టేక్ ఓవర్ చేస్తుందా, మొత్తం వేర్ హౌసింగ్ ఏదైతే logistics of food supply chain ఏదైతే ఉందో అదంతా కూడా అదానీనే టేక్ ఓవర్ చేస్తుందా అనేటట్టుగా కేంద్ర ప్రభుత్వం అదానీని సపోర్ట్ చేసుకుంటూ ఒక వ్యాపారం, ఒక వ్యాపారం తర్వాత ఇంకో వ్యాపారం, ఒక వ్యాపారం తర్వాత ఇంకో వ్యాపారం, ఇట్లా అనేక రంగాలను అన్నీ కూడా తీసుకెళ్లి అదానీ చేతిలో పెట్టే పరిస్థితి అనేది కనపడతా ఉందని చెప్పేసి మా పార్టీ అగ్రనాయకులు మల్లికార్జున్ ఖార్గే గారు అయితేనేమి, లేకపోతే మా పెద్దలు రాహుల్ గాంధీ అయితేనేమి అనేక సందర్భాల్లో ప్రజల ముందు ఈ విషయాలను, వాస్తవాలను వివరించడం జరుగుతూ ఉంది. దీని అన్నిటికీ కూడా బలం చేకూరుస్తూ నిన్న న్యూయార్క్ సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో, సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఏదైతే అమెరికాకి సంబంధించినటువంటి షేర్లను ఏదైతే కోఆర్డినేట్ చేసి ఆర్ సూపర్వైజ్ చేసే ఏదైతే వ్యవస్థ ఉందో, మన దగ్గర సెబీ లాంటి సంస్థనే అమెరికాలో ఎస్ఈసి. సో వాళ్ళ ఫైండింగ్స్ అన్నీ కూడా వాళ్ళు న్యూయార్క్ సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్టు ముందు పెట్టి అదానిని ఇండైట్ చేయడం జరిగింది. ఆయన మీద బహుశా నాకు తెలిసి అరెస్ట్ వారెంట్ కూడా రిలీజ్ అయింది అన్నట్టుగా కూడా నేను విన్నాను. సో ఖచ్చితంగా మేము ఇన్ని రోజులకు ప్రజలకి ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో దానికి బలం చేకూరుస్తూ ఈ డెవలప్మెంట్ ఉందని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు నమ్మే పరిస్థితుల్లో.